బంగారం కొనుగోలు దోపిడీని అరికట్టండి. బంగారం క్రయ విక్రయాలలో జరుగుతున్నటువంటి దోపిడీని అరికట్టాలని సిపిఐ నాయకులు సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్కు వినతి పత్రం అందజేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ ప్రతి పేద ధనిక కుటుంబ శుభకార్యాలు బంగారంతో ముడిపడి ఉంటాయి అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదని, దీన్ని ఆసరాగా తీసుకొని బంగారం విక్రయదారులు ప్రజలను దోచుకుంటున్నారని సిపిఐ పట్టణ కార్యదర్శి సుదర్శన్, సీనియర్ నాయకులు లక్ష్మీరెడ్డి మండిపడ్డారు. బంగారం కొనుగోలులో జరుగుతున్నటువంటి అక్రమాలను వెంటనే అరికట్టాలని వారు డిమాండ్ చేశారు.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ వినతిపత్రం కార్యక్రమానికి హాజరైనటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ సీనియర్ నాయకులు కామ్రేడ్ లక్ష్మీరెడ్డి గారికి, అదేవిధంగా రైతు సంఘం జిల్లా నాయకులు కామ్రేడ్ గోపాలన్న గారికి, అదేవిధంగా సిపిఐ పట్టణ సహాయ కార్యదర్శులు కామ్రేడ్ లక్ష్మీనారాయణ, అదేవిధంగా విజయ్, అదేవిధంగా ఏఐటీసీ జిల్లా సమితి సభ్యులు కామ్రేడ్ షేక్షావలి, అదేవిధంగా ఏఐటీసీ ఏఐవైఎఫ్ పట్టణ అధ్యక్ష కార్యదర్శులు అంజిత్ గౌడ్, రమేష్, పట్టణ శాఖ కార్యదర్శులు నాగరాజు, హనుమప్ప, అదేవిధంగా ఏఐఎస్ఎఫ్ నాయకులు శ్రీకాంత్, అదేవిధంగా రాములు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమ ప్రధాన ఉద్దేశం ఏమిటంటే ఆదోని పట్టణంలో బంగారు అంగులు దాదాపు రెండు వందల నుంచి మూడు వందల అంగుల వరకు ఉన్నాయి. అదేవిధంగా బంగారు అంగుల్లో బంగారు కొనుగోలు చేయడానికి వచ్చినటువంటి కొనుగోలు చేయడానికి వచ్చినటువంటి వ్యాపారస్తులు వాళ్ళని మోసం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా బంగారు వ్యాపారంలో జీరో దందా అరికట్టాలని, అదేవిధంగా కొనుక్కున్న బంగా కొనుక్కున్న ప్రతి బంగారానికి హాల్కార్ ముద్ర వేయాలని కూడా కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా పార్టీ సీనియర్ నాయకులు కామ్రేడ్ లక్ష్మీరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
కామెంట్స్. ఈరోజు మేము ఆదోనిలో బంగారంగడి పేద మధ్యతరగతి ప్రజల యొక్క ప్రజల దోపిడీని అరికట్టాలనే ఉద్దేశంతో ఈరోజు సబ్ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఆదోనిలో వ్యాపారస్తులు వ్యాపారం పెద్ద ఎత్తులో బంగారు వ్యాపారం జరుగుతుంది. దాంట్లో వచ్చి చుట్టుపక్కల ఆదోని సబ్ డివిజన్ ప్రాంతమే కాకుండా పక్కన కర్ణాటక ప్రాంతం నుంచి కానీ ఇటు తెలంగాణ వైపు నుంచి కానీ అనేక మంది ప్రజలు ఆదోని బంగారం వచ్చి షరాబ్ బజార్లో బంగారం గళ్ళల్లో బంగారు కొనుగోలు చేస్తున్నారు. శుభ శుభాది కార్య కార్య శుభ కార్యక్రమాలకి తర్వాత అట్లాగే వాళ్ళు డబ్బు బంగా డబ్బులుంటే బంగారు కొనుక్కొని దాపెట్టుకోవడానికి తీసుకొని పోతుంటారు. ఇలాంటి సందర్భంలో ఏదైతే ఆ ప్రజలు కొనుక్కుంటున్నారో ఆ బంగారుకు సరైన బిల్లులు ఇవ్వడం లేదు. ఈ అధికారులు ఏదైనా ఉంటే ఏది ఈ అంగడి వాళ్ళు బంగారు అంగడి వాళ్ళు మామూలు వైట్ పేపర్లో ఇస్తున్నారు. ఆ వైట్ పేపర్ ద్వారా ఏదైనా పొరపాటున ఇది బంగారం, ఇది ఫాల్ట్ ఉందని చెప్పి ఇచ్చేదానికి పోతే మా బంగారం అంగడిలో కాదు అని చెప్పి ఎగిరేసి ఎగిరేసి ప్రజలను మోసం చేసేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అందులో చాలామందికి బంగారు నాణ్యత క్యారెట్స్లలో కూడా లేకోకుండా అది బంగారంలో కూడా ఈ నాసిరకం బంగారం కూడా ఇచ్చి ప్రజలను మోసం చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. అలాంటివి జరుపుకోకుండా ఒక పకడ్బందీ అయిన ఏ బిల్లులు మొత్తం బిల్లులో మొత్తం వివరాలు పొందుపరిచి మొత్తం ఇచ్చి ఇస్తే బాగుంటుంది. అందుకోసమే ఈ బంగారం అంగళ్ళు కుప్పలు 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 తెప్పలుగా మొత్తం ఆదోనిలో ఉన్నాయి, దాదాపు రెండు వందల పైనే ఉన్నాయి. కాబట్టి దీనిపైన అధికారులు వెంటనే చర్య తీసుకొని దాన్ని పరిశీలించి కంట్రోల్ చేసి పేద ప్రజలకు మేలు చేయాలని చెప్పి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లక్ష్మీరెడ్డి నా పేరు, సిపిఐ సీనియర్ నాయకుడు.